హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road class and decent ఏరియాలో మూడు వందల ముప్పై ఆరు గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో ఏరియా పరంగా మంచి కమర్షియల్ ఏరియా అనమాట. అలాగే రెసిడెన్షియల్ పరంగా కూడా మనకి చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి సుమారు వంద మీటర్ల దూరం, అంటే వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి బందర్ రోడ్ అనేది ఉందన్నమాట అండి. అలాగే ఆటోనగర్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది so Bandar road class and decent ఏరియాలో మనకి మూడు వందల ముప్పై ఆరు గజాల big ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఈ హౌస్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో చూడొచ్చండి, చుట్టూ అంతా కూడా మనకి వరండా స్పేస్ లాగా వదిలేరనమాట. చుట్టూ కూడా మనకి గ్రీనరీ గార్డెన్ అనేది ఇచ్చారండి. అలానే కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. అందుట్లో కూడా ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట అండి. సో ఇది సుమారుగా రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి నలభై మూడు అడుగులు అండి. లోతు వచ్చేసరికి డెబ్బై అడుగులు అనమాట. సో ఇది కొలతల పరంగా కూడా మనకి మంచి స్క్వేర్ బిట్ అండి. సో ఇక్కడ గజం సుమారుగా మనకి డెబ్బై నుంచి ఎనభై వేలు దాకా ఉందండి. సో మనకి ఇది ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట ప్రాపర్టీ అనేది. సో ఇందులో మనకి బిల్డింగ్ కూడా ఉందండి. ఈ బిల్డింగ్తో కలుపుకుంటే సుమారుగా మనకి మూడు కోట్ల ముప్పై లక్షల వరకు వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం
రెండు కోట్ల యాభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి.
సో విజయవాడ సిటీలో ఎవరైతే బందర్ రోడ్ ఏరియాలో ఒక మంచి హౌస్ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. ఇది బెంజ్ సర్కిల్కి సుమారుగా ఒక మూడు కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట అండి. అలాగే ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి సుమారుగా నాలుగు వందల మీటర్ల దూరంలోనే రిలయన్స్ స్మార్ట్ అనేది ఉందన్నమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇక్కడ మనకి కాలేజెస్కి, హాస్పిటల్స్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. అస్సలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.